బంగ్లాదేశ్లో జరుగుతున్న విధ్వంసానికి కారణం ఎవరై ఉంటారబ్బా అని వివిధ అంతర్జాతీయ రాజకీయ విశ్లేషకుల ద్వారా, మీడియా కథనాల ద్వారా ఎంతో కొంత తెలుసుకుంటున్నాం. కానీ ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్న మారణ హోమానికి సూత్రధారి ఎవరనే విషయం స్వయంగా ఆ దేశ మాజీ ప్రధాని SheikhHasina బంగ్లాదేశ్లోని అల్లర్లకు సూత్రధారి అమెరికానేనని చెప్పింది. అమెరికా గుంటనక్క వేషాలు తెలిసినోళ్ళు ఈ వీడియో చూస్తుంటే మాత్రం బంగ్లాదేశ్లో జరుగుతున్న అల్లర్లకు కారణం అమెరికానే అని మాకు ముందే తెలుసు. ఆ ఈ దేశాల్లో చిచ్చు పెట్టి సమ్మగా శునగానందం పొందడం కంటే అమెరికాకు వేరే పని ఏముంది అని అనుకుండొచ్చు. కానీ అమెరికా నీచపు చరిత్ర తెలియనోళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళ కోసం ఇలాంటి సంఘటనల వెనుక ఎవరున్నారో పదే పదే చెప్పాల్సి ఉంటుంది. యాక్చువల్లీ బంగ్లాదేశ్లో ఈ అల్లర్లు సృష్టించడానికి ప్రధాన కారణం షేక్ హసీనాను ప్రధాని పదవి నుంచి తొలగించడానికి అమెరికా చేసిన కుట్రలోని భాగమేనని, బంగాళాఖాతంపై అమెరికా పట్టు ఉండేందుకు అమెరికా తన సైనిక స్థావరం ఏర్పరచుకోవడం కోసం తనను సెయింట్ మార్టిన్స్ ద్వీపాన్ని అడిగితే అమెరికాకు ఇవ్వను అని SheikhHasina చెప్పిందట. సో షేక్ హసీనాను అధికారంలో నుంచి దించేందుకు అల్లర్లు సృష్టించడానికి ఒకానొక కారణం ఆ సెయింట్ మార్టిన్స్ ద్వీపంను దక్కించుకోవాలని అమెరికా అనుకోవడం. SheikhHasina బంగ్లాదేశ్ నుంచి పారిపోయారు అని వాగేటోళ్లకు కూడా సమాధానంగా, ఒకవేళ తాను అలా ప్రధాని పదవికి రాజీనామా చేసి ఇలా రాకపోయి ఉంటే తనను అధికారంలో నుంచి దించడం కోసం అమెరికా మరియు ఈ కుట్రలో భాగమైన కొన్ని శక్తులు అమాయకులైన వారి ప్రాణాలను హరించేవారు. అందుకే వాళ్ళ ప్రజలు ఎన్నుకున్న నాయకురాలిగా తానే స్వయంగా వైదొలిగి కొంత ప్రాణ నష్టాన్ని తగ్గించాలని చూసిందట. యాక్చువల్లీ బంగ్లాదేశ్లో అల్లర్లకు ప్రధాన కారణం ఏంటనేది SheikhHasina చెప్పకపోయినా అదేంటో ప్రపంచానికి తెలుసు. ఏంటి అంటారా? ఇంకేముంది, SheikhHasina ప్రో ఇండియన్ కాబట్టి పాకిస్తాన్లో లాగా, KhaledaZia అధికారంలో ఉన్నప్పుడు లాగా తీవ్రవాదానికి అనుకూలంగా ఉండకుండా SheikhHasina తన నాయకత్వంలో బంగ్లాదేశ్లోని తీవ్రవాదులను తగ్గించే ప్రయత్నం చేస్తుంది. సో ప్రో ఇండియన్గా ఉండేవాళ్ళు బంగ్లాదేశ్కి ప్రధానిగా ఉండు ఏంటి అని అమెరికా తన ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి ఇలా స్కెచ్ వేసి వాళ్ళు అనుకున్నట్లు SheikhHasina రాజీనామా చేసి పారిపోయేలా చేశారు. ఇక అమెరికా ప్లాన్లో భాగంగా మరికొద్ది నెలల్లో బంగ్లాదేశ్లో ఎన్నికలు జరిగి ఖలీదా జియాను మళ్ళీ బంగ్లాదేశ్ ప్రధానిగా ఎన్నిక అవ్వుద్దేమో.
అమెరికా ప్లాన్లో పార్ట్ 1 ప్రకారం షేక్ హసీనాను అయితే అధికారంలో నుంచి తొలగించారు. అలాగే పార్ట్ 2 ప్రకారం Khaledaziaను మళ్ళీ బంగ్లాదేశ్ ప్రధానిగా చేయగలుగుతారు, లేక అమెరికాకు ఊహించని విధంగా ఏమైనా బంగ్లాదేశ్లో జరుగుతుందా అనేది చూడాలి.